Chintamaneni Prabhakar versus Perni Nani చాలా పెద్ద ఇష్యూ నడుస్తుంది. మీరు ఎవరి వైపు ఉన్నారు? గుండెల మీద చేసుకుని ఆనెస్ట్గా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఈ అంశంలో ఎవరి వైపు ఉన్నారు? చింతమనేని వైపు, పేర్ని నాని వైపు, ఈ రెండింటిలో ఒకటి మస్ట్ అండ్ షుడ్గా కామెంట్ చేయండి. సర్వే చేస్తున్నాం దీనికి సంబంధించి. అయితే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లోని ఏలూరులో దెందులూరు నియోజకవర్గంలో మరోసారి తెలుగుదేశం వైసీపీ పక్షాలు బాహాబాహికి దిగాయి. నువ్వా నేనా అని తేల్చుకోవడానికి సిద్ధమయ్యాయి. కొన్ని నెలలుగా కొల్లేరు లీజు వివాదం రెండు పార్టీల మధ్య చిచ్చురేపింది. దెందులూరులో ఈ అంశం మీద దెబ్బలాడుకున్నారు. వైసీపీ ముసుగులో రౌడీలా అంటూ ఎస్పీకి ఎమ్మెల్యే ప్రభాకర్ ఫిర్యాదు చేశారు. లీజు సొమ్ములు తేల్చాల్సిందే అంటూ పట్టుబట్టారు. కావాలనే అరాచకాలు సృష్టిస్తున్నారు మాజీ మంత్రి పేర్ని నాని అంటున్నారు. సాఫ్ట్వేర్ ముసుగులో అబ్బయ్య చౌదరి చేసిన క్రిమినల్ నేచర్ బయటపడింది కాబట్టి కనీసం వాళ్ళ స్థానిక వైసీపీ కార్యకర్తలు జనం కూడా రావట్లేదు. బయట ప్రాంతాల నుంచి రౌడీ షీటర్లు అల్లరి మూకలు తెచ్చిపెట్టుకున్నారు. పైగా అతనికి ఏదో నష్టం వాటిల్లినట్టు వైసీపీ ఇతర నాయకులు దొంగ పరామర్శలు చేస్తున్నారంటూ దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ఆరోపించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అట్టుకు అట్టన్నర చెల్లిస్తాం, ప్రత్యర్థుల ఆస్తులను ధ్వంసం చేయడం, మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి మీద భౌతిక దాడికి ఉసిగొల్పారు. రాజకీయం చేయకుండా రౌడీజం చేస్తున్నారు, దీన్ని చూస్తూ ఊరుకోమంటూ మాజీ మంత్రి పేర్ని నాని ఆరోపించారు. తెలుగుదేశం నియోజకవర్గం దెందులూరు నియోజకవర్గంలో మరోసారి ఇష్యూ తెర మీదకి వచ్చింది. కొల్లేరులో లీజు సొమ్ములు మింగేసిన అబ్బయ్య చౌదరి పత్తా లేకుండా పోయారని, ఆఖరికి తీసుకున్న సొమ్మును తిరిగి చెల్లించకుండా ఎదురుదాడి చేస్తున్నారని, పేదలకు న్యాయం జరగకపోతే చూస్తూ ఊరుకోబోమని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కొల్లేరు వాసుల పక్షాన్ని నిలిచారు. గత వైసీపీ ప్రభుత్వంలో 5 ఏళ్లు ఎమ్మెల్యేగా ఉన్న అబ్బయ్య చౌదరి కొల్లేరు వాసులకు చెల్లించాల్సినటువంటి లీజు సొమ్ముని కాజేశారని అక్కడ వాసులు ఆరోపిస్తున్నారు. తనకేమీ సంబంధం లేదని టీడీపీ కావాలని రెచ్చగొడుతూ రాజకీయం చేస్తుందని అబ్బయ్య చౌదరి ప్రతి 3 నెలలకు ఒకసారి బహిరంగ వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన ఏడాది నుంచి తమకు చెల్లించాల్సినటువంటి ఫీజు సొమ్ములు చెల్లించాల్సిందేనని ఆయన ఇంటి ఎదుట కొల్లేరు వాసులు నిరసన దిగుతున్నారు. దీని మీద ఇప్పటికే పోలీసులు ఫిర్యాదు చేశారు. వారికి లీజు సొమ్ములు చెల్లించేంత వరకు పోరాటం ఆగదని కొల్లేరు వాసులతో కలిసి చింతమనేని నిరసన గళం విప్పారు. ఈ నేపథ్యంలో చింతమనేని వర్సెస్ అబ్బయ్య చౌదరి మధ్య మాటలు తూటాలు పేలుతున్నాయి. సవాళ్లు ప్రతి సవాళ్లు చోటు చేసుకుంటున్నాయి. లీజు సొమ్ము ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కొల్లేరు వాసులు కొండలరావుపాలెంలో అబ్బయ్య చౌదరి ఇంటి వద్దకు వెళ్లే ప్రయత్నం చేశారు. దీనికి ప్రతిగా వైసీపీ కార్యకర్తలు వీరందరినీ ప్రతిఘటించే నేపథ్యంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పోలీసులు ఇరు వర్గాలని అక్కడి నుంచి పంపించేశాయి. ఈ ఘటనతో మరోసారి అజ్జరాగుతుంది. శాంతి భద్రతలు విఘాతం కలిగించేలా వారి ప్రభుత్వం ఉందంటూ కర్రలు ధరించినటువంటి వైసీపీ కార్యకర్తల ఫోటోలతో పాటు ఎస్పీ కిషోర్కి లిఖితపూర్వకంగా ఎమ్మెల్యే చింతమనేని ఫిర్యాదు చేశారు. అబ్బాయి వ్యవహార శైలి మీద ఆది నుంచి చింతమనేని ఆగ్రహంగా ఉన్నారు. కొల్లేరు వాసులకు నష్టం కలిగించేలా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. రీసెంట్గా మీడియా సమావేశంలో ఆయన తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఏదో ఒక రోజు లండన్ నుంచి ఇంటికి రావడం, ఉన్న 4 రోజులు మీడియాలో ప్రచారం కోసం అనవసర గొడవలు సృష్టిస్తూ ఆకతాయితనంగా వ్యవహరిస్తున్నారంటూ మండిపడ్డారు. సంవత్సరానికి 3 సార్లు చుట్టపు చూపుగా వచ్చే మీకు అసలు స్థానిక సంస్థల మీద మాట్లాడే అర్హత ఉందా అంటూ ప్రశ్నించారు. రేపు మళ్ళీ బ్యాగ్ సర్దుకుని పోతావు, ఈ 4 రోజులు నీకు మీడియా కవరేజ్ కావాలని హడావుడి సృష్టించిపోతున్నావు అంటూ తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు చింతమనేని. ఈ అంశంలో పేర్ని నాని వైపు ఉంటారా, చింతమనేని వైపు ఉంటారా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరి వైపు ఉన్నారనేది కామెంట్ సెక్షన్ చూస్తే తేలిపోవాలి. సో కంపల్సరీ కామెంట్ చేయండి.